హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. మన దగ్గర ఉన్నది Motorola Edge sixty pro. ఇది మనకైతే ఫ్లిప్కార్ట్లో ఇరవై ఐదు వేలకే పర్చేజ్ చేసినాము. అది కూడా eight two fifty six G B. ఈ ఇరవై ఐదు వేలకి ఇది ఏమేమి ప్రొవైడ్ చేస్తుందో ఇప్పుడైతే చూద్దాము. ఫస్ట్ నుంచి వచ్చేసరికి మనకి ఇది స్పార్కిల్ గ్రేప్ అనమాట, పాంటోన్ కలరు. ఇది వచ్చేసరికి మనకు బ్యాక్ సైడ్ వచ్చేసరికి త్రీ కెమెరాస్ ఉన్నాయి. అవి కూడా fifty mega pixel Sony L Y T seven hundred C మనకు సెన్సార్ని అయితే వాడ వాడటం జరిగింది. మెయిన్ కెమెరాకి వచ్చేసి fifty mega pixel ultra wide camera ఉన్నది. టెన్ మెగా పిక్సెల్ వచ్చేసరికి టెలిఫోటో లెన్స్ అయితే ఉన్నది. టెలిఫోటో లెన్స్ యూజ్ చేసి మనము ఫిఫ్టీ ఎక్స్ వరకు అయితే జూమ్ అయితే చేసుకోవచ్చు. మనకు ఫ్రంట్ సైడ్ కూడా మనకు ఫిఫ్టీ మెగా పిక్సెల్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ యూజ్ చేసి మనము ఫోర్ కే సిక్స్టీ ఎఫ్పిఎస్లో వీడియోస్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు. అందులోనూ ఇది six point seven inches super AMOLED display తోటి అయితే వస్తుంది. డాల్బీ అట్మాస్ సపోర్ట్ చేస్తుంది. డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ అయితే ఉన్నాయి. ఈ క్వాడ్ కర్వ్ డిస్ప్లే తోటి వస్తుంది. ఇది Moto A I two point O తోటి అయితే వచ్చింది. దీని ప్రాసెసర్ విషయానికి వస్తే Dimensity eight three five zero తోటి అయితే రన్ అవుతుంది. ఛార్జర్ వచ్చేసరికి మనకు బాక్సుల్లోనే ప్రొవైడ్ చేసిర్రు. నైంటీ what chargers అయితే మనకు బాక్సుల్లో వస్తుంది. Type A to type C అయితే వచ్చింది. రివర్స్ ఛార్జింగ్ వచ్చేసరికి మనకైతే వైర్లెస్ ఛార్జింగ్ వచ్చేసరికి ఫిఫ్టీన్ what అయితే సపోర్ట్ చేస్తుంది మనకు. దీంట్లో అయితే మనం యూజ్ చేసి టెలిఫోటో లెన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. టెన్ మెగా పిక్సెల్ అయినా కానీ ఫిఫ్టీ ఎక్స్ జూమ్ చేసి అయితే ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. ఫిఫ్టీ ఎక్స్ జూమ్ అయినా కానీ పర్లేదు, డీసెంట్గానే వస్తుంది కెమెరా వచ్చేసి. ఎస్పెషల్లీ మోటో అంటేనే దీని యూఐ యూఐ సపరేట్ అయితే ఉంటాయి. దీని గెస్చర్స్ అలాగ ఉంటాయి. ఇట్లా అనగానే టార్చ్ అని అయితే ఆన్ అయింది చూడండి. దీంతో పాటు కెమెరాస్ కూడా ఆన్ అవుతాయి. దీంట్లో మోటో గెస్చర్స్ నాకు ఎస్పెషల్లీ చాలా అంటే చాలా ఇష్టము. అందులోనూ ఇక్కడ బ్రాండింగ్ కనిపిస్తుంది కదా, డాల్బీ అట్మాస్ అని మనకి ఇక్కడనే ఇచ్చారు. ఇక్కడ స్పీకర్స్ అయితే ఇచ్చిండు ఫ్రంట్ బ్యాక్ సైడ్. ఇక్కడనైతే ఇంకా టోటల్గా volume up and down rockers, power button, ఏఐకి సంబంధించి సపరేట్ బటన్ అయితే ఇచ్చిరనమాట. దీన్ని యూజ్ చేయగానే మనకి ఏఐ అనేది ఆన్ అయిపోతుంది. దీన్ని డబుల్ క్లిక్ చేస్తే మనకి ఏఐ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇరవై ఐదు వేలలోనే ఇంత మంచి ఫ్యూచర్స్ అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే లాంచ్ అయినప్పుడు ముప్పై వేల ప్రైజులు ఉండేది. మనకు అమెజాన్ మన ఫ్లిప్కార్ట్ బిగ్ బిలియన్ డేస్ సేల్స్లో ఇరవై ఐదు వేలకే ఇచ్చారు. చాలా మంచి విషయము. బ్యాటరీ విషయంలో కూడా తగ్గేదేలే అనుకుంటా మనకైతే సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ తోటి అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఇది వన్ పాయింట్ ఫైవ్ కే రిజర్వేషన్ తోటి అయితే వస్తుంది. డిస్ప్లే విషయంలో మీరు ఒకవేళ కంటెంట్ వాచర్ అయితే మాత్రం మామూలుగా ఉండదు. ఎందుకంటే డాల్బీ అట్మాస్ ఉంది. అందులోనూ డ్యూయల్ స్పీకర్స్ ఉన్నాయి. One point five K resolution కాబట్టి మీరు వీడియోస్ చూస్తున్నప్పుడు లేకపోతే సినిమాలు చూస్తున్నప్పుడు అయితే మీకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ సౌండ్ ఎఫెక్ట్ అనేది చాలా బాగుంటుంది. క్లీన్ యూఐ ఎక్స్పీరియన్స్ అయితే కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి థర్డ్ పార్టీ యాప్స్ ఎక్కువ ఉండదు. నీకు యూజర్ పరంగా కూడా వర్త్ అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎస్పెషల్లీ దీని ప్రోస్ విషయంలో అయినా కానీ ఇంతే. అందులోనూ కాన్స్ విషయానికి వస్తే ఇది క్వాడ్ కర్వ్ డిస్ప్లే తోటి వస్తుంది కాబట్టి కొద్దిగా కింద పడ్డదంటే డిస్ప్లే మాత్రం కింద పడితే మాత్రం మామూలుగా ఉండదు. ఎందుకంటే దాదాపు ఎనిమిది వేల నుంచి పదివేల ఖర్చు అయితే వస్తుంది. జాగ్రత్తగా యూజ్ చేయండి. నాకు ఇది లెదర్ ఫినిష్ అయితే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మ్యాటింగ్ ఉన్నది, స్కిప్ కానికి చాలా తక్కువ అవకాశం ఉన్నది. ఇక్కడ మోటో సింబల్, ఇక్కడ మనమైతే ఇట్లా ఫోన్ పెట్టుకొని మాట్లాడుతుంటే దీని లుక్ అనేది అట్రాక్ట్ చేస్తుంటుంది జనాలను. అరే మోటరోలా ఫోన్ అనేది బాగుంటుంది, పర్ఫార్మెన్స్ పరంగా అయినా బాగుంటుంది. కాకపోతే Dimensity eight three eight three five zero కాబట్టి గేమ్స్ పరంగా పర్లేదు, మీడియం వాళ్ళైతే ఆడుకోవచ్చు. మరీ హెవీ వాళ్ళైతే కొద్దిగా ఇబ్బంది అయితే అవుతుంది. ఇది ఒక్కటైతే మైండ్లో పెట్టుకొని. ఇది మోటో ఎడ్జ్ సిక్స్టీ ప్రోకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. మన వీడియో నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి. VRS Telugu tech YouTube ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friend.